హలో అండి, welcome back to Hema's creative cooking. ఈరోజు మన వీడియో ఏంటంటే గోధుమ రవ్వ కేసరి. ప్రసాదం చేయడానికి టైం లేదు అనుకున్నప్పుడు కానీ, లేదా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా సింపుల్గా క్విక్గా అయిపోయి ఈ రవ్వ కేసరిని మనం సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఈ రవ్వ కేసరి కోసం స్టవ్ వెలిగించుకుని అడుగు మందంగా ఉన్న కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసి, నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ని దోరగా ఫ్రై చేసుకుని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 కప్పు వరకు గోధుమ రవ్వను యాడ్ చేసుకోండి. మనం ఇంట్లో ఉన్న ఏదైనా ఒక మెజర్మెంట్ తీసుకుంటే దీంతోనే అన్నీ యాడ్ చేసుకుంటే మనకి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. రవ్వని లైట్గా ఫ్రై చేస్తూ ఉండాలి. 5 నుంచి 6 నిమిషాలు టైం పడుతుందండి. ఇలా రవ్వ ఫ్రై అయ్యేలోపు వేరొక గిన్నెలోకి మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసుకోవాలి. ఈలోపు మనకి రవ్వ కూడా ఫ్రై అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ఇలా మరిగించిన వాటర్ని తీసుకుని రవ్వలోకి యాడ్ చేసేసేయాలి. ఒక కప్పు రవ్వకి 4 కప్పుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మధ్య మధ్యలో తిప్పుకుంటూ రవ్వ ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న కప్పుతోనే 1.5 కప్పుల వరకు పంచదారని కానీ బెల్లం తురుమును కానీ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పంచదారని యాడ్ చేశానండి. ఈ ప్లేస్లో సన్నగా తరిగి పెట్టుకున్న బెల్లాన్ని తురుమునైనా సరే ఒక కప్పున్నర వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇలా పంచదార కడిగి కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడి, కొద్దిగా కుంకుమ పువ్వును కూడా యాడ్ చేయండి. ఇందులోనే స్వీట్ వెగటు రాకుండా ఉండటానికి కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసి కన్సిస్టెన్సీని వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా గోధుమ రవ్వ కేసరి రెడీ అయిపోతుంది. చల్లారిన తర్వాత కొంచెం గట్టిపడుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.